ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. మన జీవితంలో ప్రతిరోజు ఒకటి కాదు, ఎన్నో నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి మనకు వస్తుందండి. కొన్నిసార్లు మనం తీసుకున్న ఒక చిన్న నిర్ణయమే మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది, మన కుటుంబాన్ని ప్రభావితం చేస్తుంది, మన హృదయాన్ని బాధ పెడుతుంది, లేదా ఆశీర్వాదాన్ని మనకి తీసుకువచ్చే విధంగా ఉంటుంది మన ఆలోచన. కానీ మంచి వార్త ఏంటంటే మీ ప్రతి నిర్ణయానికి దేవుని దగ్గర సమాధానం ఉంటుంది. ఆయన మీ అడుగులు నడిపించడానికి సిద్ధంగా ఉంటున్నాడు. తప్పదారి పోకుండా కాపాడుతూ ఉంటాడు. ఈరోజు దేవుడు నీకు సరియైన నిర్ణయం తీసుకునే జ్ఞానాన్ని ఇవ్వబోతున్నాడు. మీ హృదయంలో ఉన్న గందరగోళాన్ని ఈరోజే తీసివేస్తున్నాడు. దేవుని వాక్యం మీ జీవితాల్లో వెలుగునిచ్చేదిగా, దే మార్గాన్ని చూపించేదిగా మనందరికీ ఉంటుందండి. మరి నా వీడియోస్ నేను చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మరి ప్రతిరోజు కూడా నా ఛానల్ ఫాలో అవ్వండి. వీడియోలోనికి వెళ్దామండి. మార్గమంతయు ఆయన గమనించి ఉండి అప్పుడు ఆయన నీ దారులను ఉప్పుగా చేస్తాడు అని చెప్పి సామెతల గ్రంథంలో మాట్లాడతారు. మన మార్గాన్ని అంతటిని మన తండ్రి గమనిస్తాడంట. సరి సరి అయిన మార్గాల్లో మనల్ని నడిపిస్తాడంటండి. పరిస్థితి ఎంత చిన్నదైనా ముందుగా దేవుణ్ణి అడగాలండి. ప్రతి స ప్రతిరోజు కూడా దేవుని చిత్తమా కాదా అని ఆయన పాదాల దగ్గర మనం కనిపెట్టినట్లయితే మన యొక్క హృదయానికి శాంతినిస్తాడు. దేవుడే ఒక దారిని చూపిస్తాడు. మనకు ఆపద వచ్చిన సమయంలో దేవుడు మనకు తోడుగా నిలబడతాడు. సని సరి అయిన నిర్ణయాలు తీసుకోగల శక్తిని మనకు అనుగ్రహిస్తాడండి. నీ వాక్యము నాకు నా కాళ్లకు దీపము, నా మార్గములకు వెలుగై ఉన్నదని చెప్పి కీర్తనలు నూట పంతొమ్మిది నూట ఐదులో మనం చూసినట్లయితే మరి దేవుని వాక్యం మన కాళ్లకు దీపములాగా ఉంటుంది, మన మార్గాలకు వెలుగునిస్తుంది. ఏ నిర్ణయమైనా బైబిల్కి విరుద్ధమైతే అది ఎంత అందంగా అయినా ఎంత లాభంగా కనిపించినా అది దేవుని నుండి కాదండి. వాక్యం ఎప్పుడూ నిజమైన దారిలోనే నడిపిస్తుంది. తొందరపడి తీర్పు చే తీర్పు తీర్చుకునవద్దు అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఒకరి గురించి మనం తీర్పు చెప్పేవారుగా ఉండకూడదు. అలాంటి వారు సామెతల్లో ఏమంటున్నారండి? మూర్ఖులంట అలాంటి వారు. మరి అలా మూర్ఖుల వలె మనం ఒకరి గురించి తీర్పు తీర్చేవారిగా తొందరపాటు నిర్ణయాలు తీసుకుని మరి మనకు మనం తీర్పు తీర్చేసుకునే మూర్ఖులుగా మనం ఉండకూడదు. మరి దేవుడు చెప్పేదాన్ని మనం ఒకసారి విని ఆగాలండి. ఒక నిమిషం ఆగి మరి ఎదురు చూసి నాకు సహాయం ఇవ్వు ప్రభు అని దేవుని సన్నిధిలో మనం కొంత సమయాన్ని వేచి చూసినట్లయితే మరి దేవుడు ఆశీర్వాదాన్ని మన కొరకు సిద్ధపరుస్తాడు.
ప్రకటన గ్రంథం మూడు ఎనిమిదిలో చూస్తే, ఇదిగో నేను నీ ముందర తెరిచిన తలుపులను ఉంచి తిని, దానిని ఎవరూ మూయలేరు. దేవుడు మన కొరకు ద్వారములు తెరిచి ఉంచి ఉన్నాడు. అట్లా ఈ లోకంలో ఎవ్వరునూ ఆపలేరండి. కానీ మనం ఏం చేస్తున్నాం? దేవుని సన్నిధిలో మరి యొక్క ద్వారబంధముల దగ్గరకు వెళ్ళి మరి దేవునితో మరి కొంత సమయాన్ని గడపలేకపోతున్నాం. మరి అంతరంగముగా మనం మనం ఎంతో నలిగిపోతూ ఉండొచ్చు. మన బాధలు, మన సమస్యలు, మన ఆలోచనలు, మన కష్టములు అన్నీ ఎరిగిన దేవుడు ఏ సమయానికి అయినా ఆలోచన చేసుకుని మన యొక్క ద్వారములు తెరవడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుణ్ణి మన యొక్క హృదయం అనే ఆలయంలోనికి మరి దేవుణ్ణి ఆహ్వానించినట్లయితే మనకి శాంతిని అనుగ్రహిస్తాడండి. మనం ఆయన కోసం ఎప్పుడు మన హృదయమును తెరిచి ఉండాలి. సలహా లేకపోతే సంకల్పం భగ్నమవుతుందని సామెతలు పదిహేను ఇరవై రెండులో మనం చూడొచ్చు. గర్వం మనల్ని పడగొడుతుందండి, కానీ వినయంగా సహాయం చేసే వారికి ఆశీర్వదించబడతారు. మరి గర్వం అనేది మన నాశనానికి ముందుగా వస్తుంది. అలాంటి గర్వం మనలో ఉన్నట్లయితే దాన్ని తీసివేసుకోవాలి. దేవుని సన్నిధిలో వినయం కలిగి జీవించినట్లయితే దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదాలను మనం పొందుకుంటాం. ఏ సమయానికి సమయోచితమైన జ్ఞానమునిచ్చి మనల్ని నడిపిస్తాడు మన తండ్రి. అలాంటి జ్ఞానం మనకిచ్చులాగున కూడా దేవుని సన్నిధిలో ప్రతిరోజు ఆయన పాదముల దగ్గర ఆయన చిత్తం ఏమిటని అడిగి మనం నిర్ణయం తీసుకునే వారిగా ఉండాలి. వారి ఫలము చేత వారిని తెలుసుకుందురు అని చెప్పి మత్తయి ఏడు ఇరవైలో చూసాం. మనం ఏ ఫలములు అంటే దేని గురించి మనం దేవుని దగ్గర అడుగుతూ ఉంటారో అలాంటి ఫలాలు, మంచి ఫలాలను వెతికి అడిగినట్లయితే మనం మంచి ఫలాలను పొందుకుంటాం. దేవుని దగ్గర తీసుకునే నిర్ణయాలు మనం ఏం చేస్తాం? మనం పాపం నుంచి దూరంగా ఉండే విధంగా ఉండాలి ఆ నిర్ణయాలు. మరి దేవునికి దగ్గర చేసే వాటిగా ఉండాలి ఆ నిర్ణయాలు. శాంతిలో నడిపించే అటువంటిగా ఉండాలి ఆ నిర్ణయాలు. అవన్నీ కూడా దేవుని దగ్గర నుంచి వచ్చే నిర్ణయాలండి. గడియారం, పరిస్థితి, మనుషులు ఏం చెప్పినా నీ మనసులో శాంతి ఉంటే దేవుని వాక్యం నీ హృదయంలో ఉంటుంది. క్రీస్తు శాంతి మీ హృదయంలో రాజ్యము చేయునుము అని చెప్పి దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. మన మన యొక్క హృదయంలో మొదటిగా దేవుణ్ణి ఆహ్వానించినట్లయితే మనకి శాంతి వస్తుందండి. మరి ప్రియమైన బిడ్డలారా, జీవితంలో ఒక ప్రయాణం, ఒక మనం ప్రయాణం చేస్తున్నప్పుడు మరి దేవుడే మన డ్రైవరు. మీరు ఆయనను దారికి అప్పగిస్తే ఆయన మిమ్మల్ని తప్పుడు మార్గంలో తీసుకుని వెళ్ళడు కదండి. మనం ఒక ప్రయాణం చేసినప్పుడు ఆ డ్రైవర్ మనం ఎక్కడికి చేరాలో ఆ గమ్యానికి చేర్చే వరకు కూడా అతను డ్రైవ్ చేస్తూనే ఉంటాడు. మన తండ్రి కూడా మన గమ్యం చేరు వరకు కూడా మరి ఆయన నడిపిస్తూ ఉంటాడు. మరి రోజు ఒక నిర్ణయం తీసుకోవాలంటే, ప్రభువా నాకు ఒక మంచి నిర్ణయం, ఆలోచన, జ్ఞానం నాకు అనుగ్రహించమని దేవుని సన్నిధిలో ఆయన చేతికి మనం అప్పగించబడేవారిగా ఉండాలి. మన ప్రవర్తన అంతటినీ ఆయన సన్నిధిలో ఒప్పుకున్నట్లయితే దేవుడు ఏం చేస్తానంటున్నాడండి? మీకు సరళమైన మార్గాలను తెరవచేస్తానని చెప్పి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు.
ఆయన జీవితాన్ని ఆశీర్వాదాలుగా మార్చే తండ్రి మనకు తోడుగా ఉన్నాడు. ఎవరైతే మన యొక్క పరిస్థితులన్నీ చేదాటిపోయి నేనేమి చేయలేకపోతున్నాను, ఆర్థిక పరిస్థితుల్లో ఉండిపోయాను, ఏంటి ప్రభా అని చెప్పి వేదనలో ఉండి ఉండొచ్చు. కానీ మన తండ్రి సమస్తమును సాధ్యపరిచే తండ్రి. మన శిరస్సుగా ఉంచుతానన్నాడే కానీ తల తోకగా ఉంచన అన్నాడండి తండ్రి. మన శిరస్సు ఉన్న దే దేవాతి దేవుని దగ్గర మనము కూడా మరి ఆయన సన్నిధిలో కనిపెడుతూ ప్రతిరోజు మరి బైబిల్ చదువుతూ దేవుని వాక్యాన్ని మన కాళ్లకు దీపముగా, మన వెలుగు మన మార్గాలకు వెలుగుగా ఉంటుంది కనుక మరి అలాంటి దేవాతి దేవునికి మనం ప్రతిరోజు కూడా మరి ప్రార్థన చేసుకుంటూ ప్రభు సన్నిధిలో నీ చిత్తం ఏమిటి ప్రభు, నాకు శాంతిని దయచేయండి, నా బిడ్డల భవిష్యత్తు మా విషయాల్లో నేను ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, ఈ జాబు చేయాలా వద్దా, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నాను అనేది ప్రతిదీ కూడా వ్యాపారంలో నష్టాలై ఉండొచ్చు, వ్యాపారంలో సమస్యలై ఉండొచ్చు, ఉద్యోగం చేసే చోట సమస్యలై ఉండొచ్చు. ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో దేవుని సన్నిధిలో మనం అడిగినట్లయితే దేవుని దగ్గర నుంచి వచ్చే ఆ యొక్క సరి అయిన జ్ఞానము ద్వారా మనం నిర్ణయాలు తీసుకోగల శక్తిని మన తండ్రి మనకు ఇవ్వబోచున్నాడు. కనుక మనందరము కలిసి మంచి నిర్ణయాలు తీసుకొని మన కుటుంబాలను కట్టుకునే విధంగా మరి దేవుని సన్నిధిలో కలిసి మనందరం ఏకీభవించి ప్రార్థన చేసుకుందామండి. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఈరోజు మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. మా నిర్ణయాలు, మా ఆలోచనలు నువ్వు ఎప్పుడు ఎరిగి ఉన్న దేవుడు ప్రభా. సరి అయిన నిర్ణయాలు తీసుకోగల జ్ఞానమును మాకు దయచేయండి నాయన. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో, ఎన్నిక లేని వారం, ఎందుకు పనికిరాని వారం నాయన. మా తండ్రి, మా భవిష్యత్తుని మేము మా చేతులారా మేమే పాడు చేసుకుంటున్నామేమో, అలా ఉండకుండానట్లు నాయన సరి అయిన నిర్ణయాలు తీసుకోవాలంటే నీ సన్నిధిలో నీ చిత్తాన్ని కనిపెట్టాలయ్యా నా తండ్రి. అలా కనిపెట్టగల కృపను మా ప్రతి బిడ్డలకును అనుగ్రహించండి. ప్రార్థనలో నా తండ్రి నీ యొక్క నా తండ్రి ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డల కుటుంబాల్లో సరియైన నిర్ణయాలు తీసుకోగల జ్ఞానమును, తెలివిని, శాంతిని, సమాధానాన్ని నాయన నూతన భవిష్యత్తుని ఆశీర్వాదాల చేత ప్రతి బిడ్డలను నింపి మీరే సహాయకుడిగా ఉండి నడిపించమని కోరుచున్న నా తండ్రి నీకు వందనాలు. ఈరోజు నూతనంగా ప్రారంభిస్తున్న వ్యాపారాలేమి, ఉద్యోగాలేమి నా తండ్రి, వారు నూతనంగా ఏ పని ప్రారంభిస్తున్న ఆ పనులంతట్లో తోడుగా ఉండండి. రాకపోకల్లో తండ్రి నీ భద్రతను అనుగ్రహించండి. నేను తండ్రి ప్రయత్నం చేస్తున్న ప్రతి ప్రయత్నం ఫలించి అభివృద్ధి చెందులాగన సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండి సరి అయిన నిర్ణయాలు తీసుకోగల జ్ఞానమును మీరు మాకు అనుగ్రహిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.